మీరు పాటలు పాడినప్పుడు కానివ్వండి, మీరు వాక్యం చదివినప్పుడు కానివ్వండి, ప్రతి విషయములో ఏ కార్యక్రమము చేసినా ఏ కార్యక్రమము చేసినా యేసుక్రీస్తు పేరట ప్రార్థన ఎవరికి చెప్ చేయాలంటండి? తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. అంటే తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేయాలి, యేసుక్రీస్తు వారి పేరట చేయాలని చెప్పాడు. ఇలా చేయకుండా ప్రార్థన వస్తుందా లేక అలాగే నేర్చుకున్నారో తెలియదండి. చాలా మందికి యేసుక్రీస్తు పేరటనే ప్రార్థన చేస్తున్నారు, యేసుక్రీస్తు వారు యేసుక్రీస్తు పేరటే అడుగుతున్నారు, యేసుక్రీస్తుకే ప్రార్థన చేస్తున్నారు.
ఈ భూమి మీద ఉండే మనిషి మన తండ్రి అయిన దేవునికి తన మనసులోని మాటలు చెప్పుకోవడానికి, తన బాధ వెళ్ళబుచ్చుకోవడానికి ఉండే ఒకే ఒక్క మార్గం ప్రార్థన. అది చేసిన తర్వాత మనసులోని భారం అంతా దిగిపోయి ప్రశాంతంగా ఉంటాం. ప్రార్థన మన ఆత్మకి మెడిసిన్లా పనిచేస్తుంది. ఇలా రోజు ప్రపంచం మొత్తం మీద ఎంతోమంది క్రైస్తవులు ప్రార్థిస్తారు కదా, వీటిలో ఎన్ని ప్రార్థనలు దేవుడి దగ్గరికి వెళ్తాయో ఎప్పుడైనా ఆలోచించారా? లేదా మనం ఎలా ప్రార్థన చేసినా తండ్రి వినేస్తాడని అనుకుంటున్నారా? ప్రార్థన చేయడానికి ఒక క్రమం ఉంటుంది, అది ముందు తెలియాలి. అప్పుడు మీరు చేసే ప్రార్థన దేవుడు వింటారు. అసలు ప్రార్థన ఎవరికి చేయాలి? తండ్రికా, యేసుక్రీస్తు వారికా, లేక పరిశుద్ధాత్మక? సో ఈ వీడియోలో మనం అసలు ప్రార్థన ఎలా చేయాలి, ఎవరి ద్వారా చేయాలి, మనం చేసే ప్రార్థనలో ఎలాంటి తప్పులు ఉండకూడదో డీటెయిల్డ్గా చెప్తాను. ఇది విన్న తర్వాత మీకు కరెక్ట్ వేలో ఎలా ప్రార్థించాలో అర్థమవుతుంది. అప్పుడు మీరు చేసే చిన్న ప్రార్థన తండ్రి వద్దకు చేరుతుంది. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అసలు బైబిల్లో మొట్టమొదటి ప్రార్థన ఎప్పుడు ఆరంభమైందో తెలుసా? ఆదికాండం నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనంకు సంబంధించి అక్కడ సంభాషణలో కయ్యనికి హానోకు పుట్టిన తర్వాత వన్ బై వన్ వంశావళి పెరుగుతున్న ఈ సందర్భం చివరి ఇరవై ఆరో వచనంలో యెహోవా నామమున అంటే తండ్రి నామాన్న ప్రార్థన చేయడం మొదలైందని దేవుడు రాయించారు. ఇంతకీ యేసుక్రీస్తు వారు ఎలా ప్రార్థించారు? ప్రార్థన అంటే తెలియని తన శిష్యులకి ఎలాంటి ప్రార్థన నేర్పించారు? దీన్ని గమనిస్తే మత్తయి సువార్త ఆరో అధ్యాయం తొమ్మిదో వచనంలో పరలోకమందున నా తండ్రి అని స్టార్ట్ చేయమన్నారు. శిష్యులకు కూడా ప్రార్థన నేర్పించేటప్పుడు నా తండ్రి అని మొదలు పెట్టమన్నారు. నీవు ఏం చెప్పాలనుకున్నా తండ్రి అని అడగమన్నారు. ఈవెన్ యేసుక్రీస్తు వారు కూడా తన ప్రార్థన విజ్ఞాపనలు ఏదైనా స్టార్ట్ చేసే ముందు నా కన్న తండ్రి అని, పరలోకమందున నా తండ్రి అని ఇలానే మొదలుపెట్టేవారు. కేవలం ఈ ఒక్క వచనంలోనే కాదు, యోహాను సువార్త పదకొండవ అధ్యాయం నలభై ఒకటో వచనం, అదే యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం ఒకటో వచనంలో యేసుక్రీస్తు వారు నా తండ్రి అని దేవునితో తన విజ్ఞాపనలు బాధలు చెప్పడం మనం చూడొచ్చు. ఈవెన్ పాత నిబంధనలో కూడా యిర్మీయా గ్రంథం మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో నా తండ్రి అని దేవునికి మొరపెడుతున్నారు వాళ్ళు. అయితే యేసుక్రీస్తు వారే ఇంత ఖచ్చితంగా ప్రార్థన తండ్రి పేరు మీదే స్టార్ట్ చేయాలని చెప్పినా కూడా ఇంకా చాలామంది క్రైస్తవులు దాన్ని ఏం పట్టించుకోకుండా పరలోకమందున యేసు ప్రభువా అని, పరలోకమందున పరిశుద్ధాత్మ అని రకరకాలుగా ప్రార్థిస్తారు. ఇలా ప్రార్థించడం బైబిల్ ప్రకారం విరుద్ధం అవుతుంది.
ఈవెన్ యేసుప్రభు వారు కూడా యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదమూడులో నా పేరిట మీరు ఏం అడిగినా తండ్రి దయచేస్తారో అని అంటారు. యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చి దేవుని పిల్లల పాపాల నిమిత్తం తన ప్రాణం అర్పించాడు కనుక తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు వారికి ఇచ్చిన ఒక గొప్ప బహుమానం లాంటిది ఇది. అయితే మీరు ఏది అడిగినా దేవుడు దయచేస్తాడు అన్నాడని ఏది పడితే అది అడగకూడదు. నీకేం కావాలో ఆల్రెడీ తండ్రికి తెలుసు. సో దేవుని పని నిమిత్తం అడగండి. నీ శరీరాని కోసమైతే అది దేవుడే చేస్తారని నమ్మండి. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనంలో మీరు మీ శరీరేచ్ఛల కోసమే అడుగుతారు, అలా అడగద్దని అంటున్నారు దేవుడు. మనకి అక్కరగా ఉన్నవేమో అని తెలుసు. నువ్వు తండ్రి పని మీద ఉంటే దేవుడు నీ అవసరాలు ఖచ్చితంగా తీరుస్తాడు, అందులో డౌటే లేదు. ఇంకా దేవునికి ప్రార్థన చేసేటప్పుడు దీర్ఘ ప్రార్థనలు అవి చేస్తుంటారు, అందులో చెప్పిందే చెప్తుంటారు. ఇలా చేయడం అలసట తప్ప ఏమీ ఉండదు. నువ్వు నిరంతరం ప్రార్థన మీద ఉంటే ఎప్పుడు పాపి మారతాడు? ఎప్పుడు దేవుని పని చేస్తావు? ప్రార్థన అనేది నీ కోసం, సువార్త ప్రకటన దేవుడి కోసం. వినుట వలన విశ్వాసం కలగాలి. ఆ మాట క్రీస్తుని గురించిన మాట వలన కలుగుతుంది. ఇంట్లో కూర్చొని పాపిని మార్చు మార్చు అని ప్రార్థన చేస్తే పాపి మారడు. అండ్ ఇంకో పాయింట్, ప్రార్థించేటప్పుడు ఎప్పుడు కూడా డంబంగా అడగకూడదు. ఒకటో పేతురు ఐదో అధ్యాయం ఆరో వచనంలో చెప్పినట్టు దేన మనస్కులే ఉండాలి. మనం రెస్పెక్ట్తో ప్రేమగా అడగాలి దేవుణ్ణి. చాలామంది ఓ ప్రభువా అని ఏదో అధికారంగా అడుగుతారు, నువ్వెందుకు నాకు చేయవన్నట్టు. ఇదే టోన్లో భూమి మీద ఉన్న ఏ అధికారితోనైనా మాట్లాడితే వెంటనే గెంటేస్తారు. అదే రెస్పెక్ట్తో వీళ్ళు మాట్లాడితే పాజిటివ్గా రియాక్ట్ అవుతారు. దేవుడి వద్ద కూడా అలా జాగ్రత్తగా మాట్లాడాలి, అధికారంగా ప్రార్థించకూడదు. లూకాసువార్త పద్దెనిమిదో అధ్యాయం పదో వచనంలో పరిసయ్యుడు సుంకరి ప్రార్థనలు మీరే చూసుకోండి. పరిసయ్యుడు దేవునితో ఎలాంటి డంబంతో ప్రార్థించాడు, సుంకరి ఎలా ప్రార్థించాడో మీరే చూడండి. దేవుళ్ళో హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఉన్నానని చెప్పుకున్న పరిసయ్యుడు ప్రార్థన కన్నా దీన మనస్కుడే ఉండి తండ్రి నా పాపాన్ని క్షమించన్న సుంకరి ప్రార్థనే దేవుడు విన్నారు. కనుక పరిసయ్యుడు వలె డంబంగా మాత్రం ప్రార్థన చెయ్యొద్దు. ఇంకా లాస్ట్ పాయింట్గా, ప్రార్థించేటప్పుడు దేవుడి ఎదుట తగ్గింపుతో ఉండాలని చెప్పడం కోసం నేను చీడ పురుగునని పేడ పురుగునని ఇలాంటి మాటలన్నీ మాట్లాడతారు. ఇవన్నీ వ్యర్థమైన మాటలు. ఒకటో పేతురు రెండవ అధ్యాయం తొమ్మిదో వచనంలో దేవుడికి మనమంతా కుమారులం, ఆయన ఏర్పరచుకున్న యాజక సమూహం మనం అని దేవుడే చెప్పినాక ఇంకా ఇలాంటి మాటలు ఎవరు నేర్పించారో అర్థం కావట్లేదు. దయచేసి ఇలాంటి మాటలు ఎప్పుడూ పలకండి. దేవుడు తగ్గింపుతో ఉండమన్నది నీ క్రియల ద్వారా, అంతేగాని మట్టి పురుగును పెంకు పురుగునని చెప్పడంలో తగ్గింపు రాదు. తగ్గింపు అనేది నీ బిహేవియర్లో రావాలి, మాటల్లో కాదు. ఫైనల్గా ఎలా ప్రార్థించాలో ఒక్క ముక్కలో చెప్పాలంటే, ముందు తండ్రితో స్టార్ట్ చేయండి. మధ్యలో మీ మాటలన్నీ వ్యర్థంగా విస్తారంగా ఉండకుండా క్లియర్ కట్గా అడగండి. అడిగిందే మళ్ళీ మళ్ళీ అడగండి. దేవుడికి ఒక్కసారి చెప్తే అర్థమవుతుంది. ఎక్కువసార్లు అడిగితే దేవుడు చేసేస్తాడన్న భ్రమలో మాత్రం ఉండొద్దు. దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని ఆయన కోసం వాడుకుంటారు. ఆయన పనిలో ఉంటే నీ అవసరాలు కూడా ఆయనే తీరుస్తారు. నువ్వు తన కోసం రోజంతా కష్టపడుతుంటే నీ అవసరాలు ఆయన ఎందుకు తీర్చడు చెప్పండి? ఫస్ట్ అది మనం నమ్మాలి. ఇక చివరగా యేసువారి నామంలో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాం అని చెప్పడం మాత్రం మర్చిపోకండి. అది వదిలేస్తే మాత్రం మీ ప్రార్థన తండ్రి వినరు.